పుస్తకం తీసుకుని ముందర తన మానగల
పింగళి సూరన రచించిన ప్రభావతి ప్రద్యుమ్న ప్రబంధం
ఆ తర్వాత మాట్లాడుతున్నాను. కూతురు గారాబం లేకుండా గందరగోళం
పదకొండవ భాగం ఇరవై ఏడు ఏడు ఇరవై రాజహంస శుచిముఖి ప్రభావతితో మాట్లాడుతుంది.
గిజ్జి గిజ్జి రిపీట్ చేయండి అని పొద్దున్న రిపీట్ చేసుకుంటుంది. నా కూతురు పెట్టుకుంటే బ్రహ్మాండంగా
అప్పుడు ఇప్పటిదాకా ఇండైరెక్ట్గా మాట్లాడు, వక్రతగా మాట్లాడి ఆమె ఇప్పుడు అది మాట్లాడటం మానేసి చెప్తారు.
చూడు ఇంకా ఇద్దరికి ఇద్దరు నా కూతురు వాళ్ళ అత్తగారు వాళ్ళు వచ్చారు.
అంతిపురంబు కన్యలట ఆత్మ ఎరుంగ అభిధా ప్రయుక్తి నొక్కింతయు నేర్పరింపరట ఇట్లని నిట్లని నాకు నాకే అర్ధాంతరములు గడించుకొని అంచక ఎట్లు ఉపస్థుతులు ప్రపంచింతు అటంచు నుండి ఇక చెప్పెద మీరలు గుట్టు తెలుపుత.
ఇంకా నాకు బాధ్యత లేదు. అత్తగారికి వాళ్ళ అమ్మ ఉంటుంది, వాళ్ళు వీళ్ళు వేరే అంటే వాళ్ళు కాశీ సరే
అప్పుడు మనసులో చెప్పు, మహారాజుల రాణివాసంలో ఉండటం వల్ల వాళ్ళ సంగతి ఏమేమో లోకంలో అనుకుంటూ గుట్టుగా మాట్లాడుతుండగా ఇలా అన్నారు కాక దీని అర్థం ఇది కాబోలు అని నాకు వేరే అర్థం చెప్పుకొని జంకు లేక పడుతూ మగవాండ్రను ఎలా విస్తరించి వర్ణించి తెలపటమా అని ఊరుకున్నా.
సర్లే చెప్తే చెప్పారు. ఏమిటి పిల్లలు ఏం చేస్తున్నారు అంటే అమెరికాలో వచ్చింది దాన్ని పిల్లలు దానికి పిల్లలు పిల్లలు ఒక మూడు రోజులు అయిపోతారు. ఒక లక్ష పోయిందంటే పట్టుకున్నాడు. ఒక సంవత్సరం ఇచ్చారు.
ఇప్పుడు మీరిప్పుడు మీ గుట్టు విప్పి చెప్పారు కదా, అసలు విషయం నేను చెబుతా
పట్టడమే
అని పలికి ప్రభావతించేసు చూసి నీకు మనోహారి అయిన ఆ పురుషరత్నంబు తెరంగు వినుము అని ఇలా.
మొత్తానికి బాబు ఆ భజన చేసుకుంటున్నారు పంతులు.
భారతవర్షమునందు ద్వారక అనుపురము కల తద్వర్ణన వాణీరమణునకైనను దుష్పారం అపారము సమస్త సౌభాగ్యము.
ప్రభావతి ప్రజ్ఞలు
భారతదేశంలో ద్వారావతి లేక ద్వారకా నగరం ఉంది. దాని సౌభాగ్యం వర్ణించటం ఎవరికి కూడా తెలియదు. ఏను దాని మహిమ నానెత్తినంత వర్ణింతు కొంత అని తలంతునేని నీవు ప్రకృత యువ కథా విలంబమునకు వర్వమేమో. అది అటు నేను దాని గురించి చెప్పాలంటే చాలా ఉంది కనుక నువ్వు ఎంతసేపు ఓపికగా వినలేబోయేమో, కనుక దాని సంగతి తర్వాత చూద్దాం. నా విని నీకిదించెప్ప కావలయు ఎందు మిగుల గత రాజవు నీవు ఓ వరటారత్నమ అని ఆ వనితలు నవ్వా నవ్వి హగి ఇతనే. హగి అంటే హంసలు.
అలా అనగానే ఆ ఇంతులు స్త్రీలు, ఓ హంసీ లలామ, ఇలాంటి సంగతి నీకు చెప్పాలా?
మొన్న బీరకాయ ఏదో ఉంది, దాన్ని ఏం చేయాలి? ఇట్లా మల్లెపూలు చెప్పాలి.
నీ వంటింటిలో లోకజ్ఞత బాగా తెలిసినదా అని నవ్వగా ఆ నా హంస హంసీలాడు ఆ నగరంబునన్ యదుకులాభరణంబగు మర్త్య జన్మమున్ పూనిన సర్వభద్ర పరిపూర్ణుడు కేశవుండు నాథుడై ఆలని నాక్ష షోడశ సహస్ర వధూప్రియుమిక్కి గుణశ్రీ నలరించి అష్టమహిషీ జనులంతయు మింతురు ఉన్నది.
పులి కాదు, కాదు.
అందులో ఒక దక్షిణ నాయకుడున్నాడు. యదువంశంలో పుట్టినవాడు, సకల శుభాలు కలవాడు శ్రీకృష్ణుడు ప్రభు. పదహారు వేల భార్యతో గుణ సంపదతో సంతోష పెడుతుంటే ఎనిమిది మంది పట్టపు దేవేరులతో గొప్పవాడుగా ఉంటాడు. కనుక విష్ణువే యదువంశంలో కృష్ణుడుగా పుట్టాడని చెప్పగలరు. అందు అగ్రగణ్య అయిన ఉప్పు రుక్మిణి నామధేయ యొకతే ఆ మగువకు పట్టి ఒకడు కలడు ప్రద్యుమ్న నాముడు ఆ అనఘ రూపమిది సుధాంశు. అందులో పెద్ద భార్య రుక్మిణీదేవికి పుట్టిన వాడే నువ్వు చూసిన చిత్రంలోని వాడు ప్రద్యుమ్న కుమారుడు.
అదే కాగితాలు నాకు కూడా
శౌర్యమయుండతండు భుజసత్వ విధానము నిధానము కాంతిరాశి గాంభీర్యపు తత్కళల పెంగని రూపము తాల్చినట్టు యౌదార్యము పెక్కులేటి ఉదాత్త గుణోదయమాయ పూర్వ సౌందర్యకెంత ఎంత ఉచితం బగు అంతయు కలిగి శోభిత.
అలాగే వాళ్ళు పుస్తకం రాసినట్టు రెండు వేలు మూడు వేలు అన్నారు. ఇప్పుడు ఆడేడున్నర డబ్బులతో వచ్చి చెప్పాడు డబ్బులు చెప్పాను ఆ పెళ్ళం అది
కనుక అతడు మహాశూరుడు, బలశాలి, కాంతుల రాశి, లోతు గల గుండెతనం యొక్క ప్రూ ఉత్తమ విద్యలకు పెద్దగని ఆకారం ధరించిన దాతృత్వం.
మరి ఎవరి దగ్గర సంపాదించాడు కంప్యూటర్ డబ్బులు పోతే పక్కన పెట్టడం వస్తుంది.
వెయ్యి మాటలు ఎందుకమ్మా, అంత అద్భుతమైన చక్కదనం ఎంతటి సుగుణ సంపద తగి ఉంటుందో అంతగా శోభిస్తారు అని చెప్పిన సంతోషం బపుడాత్మవిక్కడిలుచున్ సర్వంకషంబై శరీరాంతర్భాగము పట్టజాలక నిరింపారాతి రట్కన్యకత్యంతంబు విరసిల్ల చేసే ముఖపద్మంబున్ త్రపాశిక్ష తత్కాంతారత్నమనర్తునట్టి అవహితాద్భ అవహిత అవహితాయత్నమున్ మీరుతున్. అప్పుడు ప్రభావతి సంతోషం మనస్సులో నిండిపోయి నూర అప్పుడు వరస్తూ లోపలికి భాగంలో ఎమడ శరీరంలో పుట్టే వికారాలకు సిగ్గుపడి దాచుకునే ప్రయత్నం చేసిన సాగనీయ ముఖంలో గొప్ప వికాసం కై. అప్పుడు ప్రభావతి సంతోష హృదయంలో పట్టకపో ఆ సంతోషం వడలెల్లా పాకిందని అర్థం.
ప్రమదంబల్లగ రాగవల్లరియునా పద్మాననం చూసి చిత్రము నీకిచ్చిన దేవి వాక్యమునన్ పక్కాణ నామ జన్మంబులన్ విరిగంటి వెండి గంటి బొమ్మ సద్వసతిన్ సంసిద్ధయయ్యన్ కదా కమనీయంబు నీ మరాడై కృప ఇంకన్ మాను ఆందోళన. అప్పుడు పక్కన ఉండేటువంటి రాగవల్ల చెలికత్తె యొక్క ఆ ఆనందాన్ని చూసి ప్రభావతితో కలలో కనపడి గౌరీదేవి చిత్రఫలకం ఇవ్వడం, అతడు నీ వల్లభుడు ప్రద్యుమ్నుడు అనే ప్రభు కుమారుడు అని వాక్యాలు నిదర్శనంగా మనకు ఎప్పుడూ మనం కోరుకోదగిన ఈ హంసి దయచేత విన్నావు కదా, అతని నివాసస్థలం ఎక్కడ అనే విషయం కూడా పూర్తయింది కదా, ఎక్కడి వాడు అనుకున్నావుగా తెలిసిపోయింది. ఈ మరాళ బాలిక ఆలాప చాతుర్యంబు తోడ కడమ సార్యంబు సాధించి పెట్టి అట్టి దిట్టతనంబు కానిపించుతున్న మొదట నుండి సకల కళల సడిసన్న చదువుల పోది పెరిగినది కాబోలు కాలి గండ పెండరమునొక్కటి కలిగి అని పరక్షరంబు లిఖించి చదువుకొని ఆ బిరుదంబునకు అరుదు హంసి వలన తజ్జన్మనామ విద్యాభ్యాసాదులు విని మనంబున కడు ముదంబందుతూ ప్రభావతిని చూసి, ఓ చెలువ, మన కొదవలన్నీయం తీర్చుటకు శరణం బింక ఇదియ కాన్ వేరొండు కాదు అని పలి ఆ పల్కులుగు చెలువకు తన చెలికత్తెల తిరగు సకలంబునూ చెప్పి తదాదిగా అప్పటి తుదకు ముదిత కొదవిన మదనావస్థలెల్లా సవిస్తరంబుగా వినిపించి ఇంతకు తెల్లంపుగా నీ పల్లవాధర ఆకారంబు పరికించి చూడుమని. అప్పుడు ఆ రాగవల్లి హంస చెప్పిందంతా చాలా కరెక్ట్గా బాగా సరిపోయిందని, అమ్మా చూశావా నీ భర్త అతడు ప్రద్యుమ్నుడే కనుక నీ విరహ వేదనంతా అని ఆ హంసి కూడా చెప్పి వాళ్ళిద్దరినీ ఎలా అయినా కలపమని ఆమె ప్రయత్నం భావించమంది. ఇతరు ఈమె ఈ హంస చెయ్యలేని పని లేదని మనకు అర్థమవుతుంది. నెలత ముక్కలయందు నీలంబుగాదుసు శని తడుకొత్తము కొత్తియముగా అవిధ యువిధ సందిళ్ళ బాహుపురులు కావు సు మితి చూడ సు సు మితి చూడ నీలిన నిలిన కార్మి ఊర్మికలు సొదటి పారింద కస్తరి నల్పు కాదు కలుదోయి కాటుక కప్పుక రమణి మణికన్నికల వజ్రపు దీప్తి కాదుసు ప్రాగింపు తునకల రంగు ఓర్పు వేలిమి కులశత బాష్పోదయములు గండ పాండవ తత్పత్ప్రకాశము కానబడి ఓ విహంగా ఉమ పురంధ్రి ఇంక నీ చేతనున్నది ఇంతి వ్రతం. అంతకుముందు ఆ హంస కాలి దాని బిరుదులు, దాని చేసినటువంటి ఘనకార్యాలని పత్ర రూపంలో ప్రశంసా వాక్యంలో సర్టిఫికేట్ లాగా ఉన్నాయి. అవి కూడా చదివి హా చాలా గొప్పది, ఇదే చేస్తుంది మనకి ఏదైనా పని. ఆమె యొక్క మన్మథ అవస్థని విరహమంతా కూడా విప్పి చెప్పేసి కోరికి ఫలింపకపోవటం చేత కలిగే చింత తోట వెచ్చనైన శ్వాసం తగిలి ముక్కెరలోని తెల్ల ముత్యం నీలంగా మారి ప్రియ విరహంతో సన్నపా అన్నపానాలు లేక చిక్కిపోవటం వేలి ఉంగరం కొలత తోడగా దంధ కడియం, అంటే చెయ్యి సన్నమైంది, కడియం బాగా లూజ్ అయిపోయింది. అలాగే దుఃఖ రోషాదుల వల్ల కలుగు కాటుక కండి అశ్రువులలో కుచమలలు అంటుకొన్నది కానీ పూసిన కస్తూరి రంగు కాదు. తలచిన పని నెరవేర్చుకోవటానికి తగిన ఉపాయం తోచక కలిగే విషాదం చేత పుట్టే ఎక్కిళ్ళు తెలపటం వల్ల పైన కవుల కమ్మల జతలోని కెంపుల రంగు కాని వజ్రాల కాంతిగా ఈ రీతిగా విరహతాపంచేత కృషించి పగలు రాత్రి దుఃఖిస్తూ పాలిపోయిన ఈమె బ్రతుకు నీ చేతిలో, దాన్ని ఫలవంతం చెయ్యాల్సింది.
సరే అమ్మా.
అరయగ తల్లి కక్కసిరి ఎండ్రకు తక్కును గల్గినట్టి చుట్టరికము వారికిన్నరయదాతు రహస్యం కులు నిజాంతర స్మర వికుని ప్రవర్తన మాటలు వీని వినంగనాప్తరై పరగెడు నెచ్చెలు చెలికి ప్రాణములిచ్చిన అప్పు తీరునే. కనుక ఈమెకు ప్రాణం ఇచ్చేటువంటి చెలికత్తెలం మేము. మేము ఎంత చెప్పినా ఏం చేసినా ఆమె యొక్క ఈ విరహాన్ని బాధని తీర్చలేం. నువ్వే ఏదో ఒక కూలుకొని ఆ పని పూర్తి. కావున ఓ హంసి, నీ వెరుంగని సఖీధర్మంబు లేదు, విద్వజ్జనంబు సఖ్యంబు నెంచుతు సప్తపదీనంబుగా అట్లౌట వేగంబ అరిగి ఎదుకుర ఎదుకుమారకున హృదయంగమముగా ఈ అతివ సౌందర్యాదులభినుతించి ఏతన్ మనోరథం బీడేర్పవలయు నీవు అని పలుకుటయును ఆ హంసి రమణి అతని యొద్ద నీ అంగన పగ అంగ అంగన అంగకముల చల్లదనమెల్లనొక్క ప్రసంగ శతం నేను మున్న వర్ణించి దానా తత్ప్రసంగమెయ్యది అంటేని సఖియ వీరు. నువ్వు కనుక ఎలాగైనా సరే నా చెలికత్తె విరహం భరించలేవు. ఆమె అందచందాలన్నీ కూడా ప్రద్యుమ్నుడికి వివరించి అతడు వచ్చేటట్లుగా చెయ్యి అంటే అప్పుడు అంటోంది హంసి ఏమని, నేను ఇదివరకే ఒకసారి ఈమె యొక్క అవయవ సొగసంతా వర్ణించి ఆయనకు చెప్పానమ్మా, కనుక ఆ ప్రసంగం ఎందుకేమో అంటారా వినండి. ఏ నితముందు విన్వరరు విన్ వివ్వ నిన్ నిన్ వరుక్షణ కంగొని చన్నదానని ఆ నరవరియుగాంచి అరుదైన తదకృతి శోభకెన్న జోడైనది ఈ విలాసవతి ఈకృతి చల్వమ కావున తలంపైన వచింపగా వలసే ఆతని వద్ద ప్రసక్తి. ఇప్పుడు చూశాను, ఒకప్పుడు ఆయన్ని చూశా కనుక ఈవిడికి తగినైన వరుడు ఆతని సరి అయిన జోడి అని నేను చెప్పాల్సి వచ్చింది, చెప్పేశానమ్మా. వచయించిన నౌగాదను వచనం బపుడేమియు ఉడువక ఉండే అతండు అచల స్థితి నాకును అది చాలు అప్పటికి నేతు నే తదర్థమెరుగను. ఆ విషయాలన్నీ చెబితే అతని ఏమీ మాట్లాడకుండా ఊరుకోను. ఈమె కాతడిపై వలపు కలదని కాదు, వీళ్ళిద్దరూ సంధానం చెయ్యాలని కాదు, నేను అనుకోకపోవటం చేత నాకు ఆ ప్రసంగం అంతటితో పూర్తి చెయ్యాల్సి వచ్చింది. అనవిని మనసు చివుక్కురుమనగ ప్రభావతి వివర్ణమగు వదనముతో కనుపట్టెడు ఇంతనే ముగిసిన కార్యం వేళ ఇంత చింతిలనను. అయ్యో ఇక్కడ దాకా వచ్చి ఆగిపోతుందేమో, ఆమె అడుగు ముందేలా అతను ముందడుగేలా ఏం చెయ్యాలరా బాబు అని మనస్సులో అనుకుంటే తద్దనుజకాజ కన్యక నూరాచి హంసి, నువ్వేం కంగారు పడకమ్మా అని హంసి అంటోంది. అతివానిన్ వినుపించు వేళ ప్రతి వాక్యం వేమియుందేమి తద్రతికాంతు వెసతెత్తు పంపుమని పంతం వాడు కోరా కాని తగంతెచ్చద నిశ్చలంబైన పూన్కిన్ సిద్ధ గంధర్వ దైవత దైత్యాది కులంబుల నొకని ఎవ్వానిన్ మదిన్ కోరినను. ఏమో అని చెప్తారు. నిన్నును గూర్చి నేను చెబుతుండగా విని ఏమీ అతను మాట్లాడకపోవటం ఆ ప్రద్యుమ్నుని వెంటనే తెస్తాను అని ప్రతిజ్ఞ పలకటానికి వీల్లేదు. ఎందుకని ఆయన ఏమాత్రం సరే అల్లా. కానీ నీ మనస్సులో కోరిక ఉంటే సిద్ధ గంధర్వ దేవ అసురాది మనుష్య ఇతర సంఘాలు ఎవరైనా సరే ఎక్కడైనా ఉంటే వాడిని లాక్కొచ్చి పడేస్తా నీ ముందని. తాను చెప్పిన వానిని మాని ఇతర పురుషునే గోరన్ అనుచిత చిత్తమునకు రాదు అనగలదు భక్త పరతంత్రకా భవానికి అలయ భవదిష్టమెయ్యది అదియ ప్రియం. అప్పుడు గౌరీదేవి చెప్పిన దాన్ని మాని ఇతరులను కోరితే ఆమెకు తెలియదా అనకు. ఆమె భక్తులకు వసురాలవటం చేత నీ ఇష్టమే ఆమె కూడా ఇష్టంగా ఉంటుంది అని. కావున సందిగ్ధ ఫలంబైన విద్వ విద్యుమ్న వాంఛ వేసి దేవదైత్య సిద్ధ విద్యాధర గంధర్వాదులందు ఎవ్వాడు కావలయు అన్న అతని అతను పావక ప్రజ్వల న బాహ్యామంత్రాయమానం బగు తావకీ సౌందర్య సంపత్ సహస్రతమ భాగ కథనమత్రంబున హస్తాధ అపాస్థధైర్యం చేసి తెచ్చి నీకు కింకరున్ కావించదా నువ్వు వించుకయు ఈ రామనీయక మహిమ ఎరుగవు కాక ఇది వినిన మదన వశంపద హృదయుండు కాని వాడుండు కలడే ఎరుకుమారుండొక్కరుండ అనుపమేయ రూప లావణ్య గర్భంబునకున్న కానకున్నవాడు కావలయున్నతండట్లకుండని తత్సమానులనరాదు కానీ నానాభువన సంచారిణినైన నాకు అక్కడక్కడ మిక్కిలిన్ చక్కరి కొమరు ప్రాయంపు కొమరులెందరెందరైన కనంపడుదురు వారల నందర లిఖించి తేవలసిందెచ్చదనెచ్చకు మెచ్చు వచ్చిన వాని వరింపు మనిన ఆ మాటలు పెడచెవింపెట్టి ఒక్కింత తడవు చింతించి కటకటం పడుతూ ప్రభు అమ్మా ఏదో వాడేం మాట్లాడు. ప్రద్యుమ్నుడు బెల్లం కొట్టిన రాయిలాగా ఉన్నాడు, ఇంత వర్ణించినా నీ గురించి ఇదివరకు భూ అండు ఆ అండు వాడు కాకపోతే లోకంలో చాలామంది ఉన్నాయి, నేను చాలా దేశాలు తిరిగా, అంతటికంటే అందమైన వాళ్ళు చాలా ఉన్నారు, చెప్పు వాళ్ళ బొమ్మలన్నీ రాయించి తీసుకురమ్మంటావా లేదా వాడినే కొట్టురమ్మంటావా ఏదో చెప్పమంటే ఆమె భయపడిపోయింది. చిరకాలంబున నుండి ఏను మది కాంక్షింప ప్రియోదంతమిత్తరుదారన్ వివరించి ప్రాణసఖి వై హంసీ తుది యుక్తమే విరసంబైన వచ ప్రపంచమున చే వేపంగా ఇందాక నిన్ సరసత్వంబురుణ ప్రౌఢవంచు మదిలో జాలంగనేనం. ఏమే ఇంత వదరుబోతు మాటలు మాట్లాడుతున్నా, నువ్వేదో మాకు ఉపకారం చేస్తావని అనుకుంటే నువ్వేవో చాలా ప్రగల్భాలు పలుకుతున్నావే. నేను ఎవరిని వచ్చానో వాడు కావాలి కానీ లోకంలో కోన్కిస్కా గొట్టాలు నాకెందుకు అన్నట్టుగా. వజ్రనాభుండు మును స్వయం వరపు విధి నన్ను నియోగించి దేవ గంధర్వ సిద్ధ యక్ష విద్యాధరాదుల అసుర వరుల విశదముగా వ్రాసి చూపించే వేరు వేర. కనుక ఒకప్పుడు వజ్రధరుడు అనేక మంది రాజుల చిత్రపటాలన్నీ రాయించి అందరికీ నాకు చూపించి వారలలో నివ్వారిన్ కోరెడు నందాక లేదు కొలుపద యుల్లంబారసు చూడగనైనను ప్రారంభం పెట్టునున్న అదియో ఎరుగు. కనుక నాకు ఎవడూ నచ్చలా, నా ప్రారంధం వల్ల వాడొక్కడు నచ్చలా, కనుక నాకు మనసు వాళ్ళ మీద ఎవరి మీద. జనకుడునప్పుడు ఈ సకల సద్గుణ పూర్ణుని వ్రాసి చూప నా కనుపడు వ్రాయునంతటికి సమర్థులు లేమిను ఆ నిరుంగడు మరుదులటంచు దైకొనడు మత్కులవైరి తనూజుడంచు మా అనెను ఎరుగన్ సురారి కుల నిర్మధరుండని విందు కేశవు. కనుక మా నాన్న అందరి బొమ్మలు రాయించారు, కానీ ప్రద్యుమ్నుని బొమ్మ రాయించారు. ఆయన మా వంశానికి శత్రువన, తనకు శత్రువైన కృష్ణుడి యొక్క పుత్రుడన, అందుకని రాయించలేదు. ఎందుకో మొత్తం మీద ఆయన బొమ్మ తప్ప అందరి బొమ్మలు రాయి. అది తలపోసి కుందదగునా అదు నా యదునందనందునున్న నామది తెరగు జగజ్జనని మాటలు చెప్పగవించు శంకచే సెదు శంక చేసెదు పురుషాంతరానుమతి చేకూరునో అని నీకు ఇంక నా హృదయము లోతు కనబడదే ఎరిగింతు ప్రతిజ్ఞ ఉండికన్. నీకు ఇంత చెప్పినా అర్థం కావట్లేదా? నా గుండె చీల్చి చూపించనా? అందులో అతని చిత్రపటమే ఉంటుంది. నేను ఇంకేమీ భావించను. ప్రద్యుమ్నుడి మీద నా మనసు లగ్నమవటం చేత గౌరి ఆతడే నీ పతి అని చెప్పటానికి నువ్వు అంట విని మరొక పురుషుడి గురించి అంగీకరిస్తానేమో అని సందేహిస్తున్నావా? నా మనసులోని గుట్టు నీకు తెలియకపోతే మళ్ళీ ప్రతిజ్ఞ చేసి చెప్తా విను. ప్రద్యుమ్నుని దక్కన్ మనమున నేనొరు వచించు మాట విను. మా ఘనుడల్ అమూఢము ఆ ఘనుడు వల్లకున్న చందుడు మనసి జసికి తనువు పేల్చి మరుసటి. ఒకవేళ నా నేను రాక్షస కుమార్తెనని యాదవ కుమారుడైన ప్రద్యుమ్నుడు అనుకొని నన్ను పెళ్లి చేసుకోను అంటే చితి పేర్చుకొని చచ్చిపోతానే తప్ప నాకు ఇంకొక కోరిక లేదు. ఈ తుది పక్షమే మతికి నిప్పుడు నిశ్చితమెట్లతన్నం ఉన్నాతడు వించు నా కథల కట్టెడు పల్కమి కాక తద్గళద్యోతిత కంకణాంకయగు తయ్యని ఒక్కటి కల్గ చెప్పి ఇవే తపమాచరించునకో ఇందులకు ఆరతి ప్రాభవంబు అని. కనుక మరుసరి జన్మంలో కూడా నాకు అతడి దొక్క దొరకబ చివరి పక్షం నిర్ణయించుకో. ఏనైనా నా వృత్తాంతాన్ని అతడు విని అవును కాదను అనుకొండటం మాత్రమే కాదు, అతని గళంలో తన కంకణ చిత్రాలను ముద్రించిన ఒకతే కలదని చెప్పావు. ఆమె ఉండాగా నన్నేలు వర నన్నెందుకు వరిస్తా? పూర్వజన్మలలో రతీదేవి ఏ తపస్సు చేసి ఎలాంటి సౌభాగ్యాన్ని పొందేది, అలాగే అంత అలాగా నేను అలాంటి తపస్సు కూడా చేసి ఉండాల. కనుక నాకతడు అలభ్యుడు అని వ్యంగ్యం. నువ్వు ఇంత చెబితే నన్ను రాక రాక్షస కుమార్తె గనక ఒప్పుకుంటాడు లేదు, రతీదేవి భర్త అప్పటికే అతను అని తదీయం వైన సతీవాల్లభ్యమని ముచ్చట పడుతూ ఒక్కింత తర్వ ఆ అరతికి గళంబులైతిరి అవ్విభు కౌగలింపగ నబ్బు గళముల ఆ ఇంటికి కుచంబులైతిరి అతివ విక్షో అతివ అతి అతని వక్షోజపి వక్షోని పీడన బొబ్బు కుజముల ఆ లతాంగికి చెక్కులైతిరే ఆ రమ్యశీలు చొంబల మబ్బు చెక్కుల ఆ నెలంతకు వీనులైతిరే నా కళా విధుమంతరు మబ్బు దీనుల. ఇట్టుగా నోచకేల నాకైతే రకట అని నిజావయంబులకాత్మవగతు ఆల్యముల తన్ను రమణ సౌభాగ్య కలితైన సాముద్రికుల మాటలు అరసీతి. చిన్నప్పుడు నేను పుట్టంగానే జ్యోతిష్ శాస్త్రంలో సాముద్రికులందరూ కూడా అబ్బో ఏం చేతులమ్మా, ఏం కాళ్ళమ్మా, ఏం నడుమమ్మా, ఏం భుజమమ్మా, ఏం వయ్యారమమ్మా అని బాగా చెప్పారు. అలాంటి నా శరీర లావణ్యమంతా అతనికి దక్కకపోతే ఎందుకు ఈ కాళ్ళు చేతులు భుజాలు ఇవన్నీ ఎందుకు అని వాటిని కూడా తిట్టడం ప్రారంభించారు. ఈ విధంబుగా పెద్దయం ప్రద్దు విరహ వేదనా దూదూయమాన మానస ఉండి అంతా శశిముఖిని చూసి ఇట్లని ఇలా విపరీతంగా ఏడుస్తూ శశిముఖితో, ఓ హంసి, నిన్ను నేనొక్కటి తుది మాట అడిగెద, నీ హృదయంబునందు కలయట్టు చెప్పుమి. కల్లలాడిన నీకు నా తోడు సుమ్ము. ప్రాణసఖి నీవు తడయక ప్రద్యుమ్ను కలకింక ఒకమారు పోయి దుస్తరమైన నా అవస్థ చెప్పి చేరిక కొంత చేయవచ్చును కాదు. ఆ దురాశాపాశమెందు తెగని బంధమై ప్రాణముల వెలువడ నీక ఆగి పెంచెడు మదనాగ్ని అహరహంబు నీవు చని అవుగాములు నిశ్చయించి ఆశ తెగగోయు మదియ మత్ప్రాణ రక్ష. నువ్వు ఇప్పటిదాకా చాలా మాట్లాడా, నాది ఒక చిన్న రిక్వెస్ట్, నువ్వు మళ్ళీ వెళ్ళు, ఆయనకి చెప్పు, నా బాధంతా చెప్పు, నా ప్రేమంతా చెప్పు, నేను లేకుండా అతను అతను లేకుండా నేను బతకనని చెప్పు, అతను ఒప్పుకోకపోతే చితిలో పడి చచ్చిపోతానని చెప్పు, ఒకసారి మళ్ళీ ప్రయత్నం చెవు, నా ప్రాణాన్ని రక్ష నువ్వే అన్న. అనుటయు ఆ తరుణికింగల హరితనయ వరణానురాగం ఎవ్వరికి అవారణీయంబని ఇంక నీయాస జడకుండా నిర్వహింపక తలసిన కడు ఎడరు వాటిల్ల కార్యంబు తప్పునని నిశ్చయించి అంత ఆమె మూడు మూర్తుల వెయ్యి రకాలు ప్రద్యుమ్నుణ్ణే వరించింది. అతడు లేక బతకడని నిశ్చయమైపోయింది కనుక అతన్ని ఇత ఈమెకు చేకూర్చడమే నా లక్ష్యం అనుకొని మది తమిదూడ కొన్ని వెడమాటలు పల్కి నీవు నమ్ము నేనిది భవదీయ తెత్తునపుడేమి పరాకునమారు పల్కడు సొదటి ఎరుంగగాని ఇక చూడుము తావక రూప వైభవాభ్యుదయం వింకలి ప్రియము పూని అతండు విరాళి కుందెడు. కనుక చూడమ్మా, నీ మనస్సులో ఉత్కంఠ తెలియజేరి ఏవేవో వ్యర్థమైన మాటలు చెప్పి నీ మనస్సులో ఉన్న విషయమంతా రాబట్టా నేను. ఇదిగో నీ భర్తను తెస్తా, నీ మాట చెప్పడానికి అతడేమి పరాకొన నుండి అప్పుడు నేను చెప్పినప్పుడు మాకు పలకలేదేమో, ఈసారి తప్పకుండా నా మాటలు చెప్తా, లాక్కొచ్చేస్తా. నీ చక్కదనం వినటం చేతనే ప్రేమ వహించి వలుపతే వలపు చేత బాధపడుతూ ఉంటాడు, తప్పని సరిగా లాక్కొస్తా. దీనికి నిమిత్తంబున దైవ నియమంబు గలదని విను ఎరింగించదు. దీనికి దైవ నియమం కూడా ఉంది. బ్రహ్మకును సరస్వతికి ప్రణయ కలహమయ్యే మునుపు ఒక్కనాడపుడు అభ్యభవుడు తద్విరహ పీడ సైరింప తరము కాక వాని నేర్ప తదాప్తులెవ్వారు అని.
పూర్వం బ్రహ్మకి సరస్వతికి ప్రణయ కలహం జరిగింది. అప్పుడు బ్రహ్మ ఆ సరస్వతి యొక్క ఎడబాటు వల్ల బాధను సరింపలేక తరంగా వాణిని ఓదార్చుటకు ఆమెకు ఆప్తులెవ్వరూ అనుకుంటూ ఉన్న సమయంలో అప్పుడు నన్ను పిలిచాడు, నా చేశారు. అది తర్వాత ఏం చెప్తుందో రేపు తెలుసుకో.